చూడండి ఫ్రెండ్స్, గేమాత్ ఎలా చేయాలనేది చూసేద్దామా. గేమాతలు అయితే కనుక పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి చూసారా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. గేమాతలు చేసి చూపిమని ఒక సిస్టర్ అయితే అడిగింది, అందుకని ఆ సిస్టర్ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. తెలియని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే తెలుసుకోవచ్చు. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఫస్ట్లోనే తమ్మాయిలు కూడా చూసారు కదా, ఒక సిస్టర్ అడిగింది గేమాతలు ఎలా చేయాలో తనిగా చూసి చూపించు సిస్టర్ అని. ఆ సిస్టర్ కోసం చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా కువైట్కి వచ్చే వాళ్ళకి కూడా యూస్ అవుతుంది ఈ గేమాతలు చేసేది తెలుసుకుంటే కనుక. ఎలా చేస్తామనేది చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ప్యాకెట్ కాదు, ఇది మైదా పిండిలాగా వస్తుంది కదా ఈ ఎర్ర ప్యాకెట్. తర్వాత దానికి నేను ఏమి వేయను ఫ్రెండ్స్, ఓన్లీ ఒక కప్పు పెరుగు, తర్వాత ఆ పిండి అనమాట, కొద్దిగా గోరెచ్చని నీళ్ళు, తర్వాత చల్లని నీళ్ళు రెండు కలిపి కొంచెం వేడి నీళ్ళల్లో చల్ల నీళ్ళు కలిపి ఆ పిండి అనేది బాగా కలుపుకొని ఒక రెండు గంటల సేపు ముందే కలిపి మనము వేడిగా ఉండే చోట బాగా గాలి పోకుండా పెట్టుకోవాలన్నమాట ఫ్రెండ్స్. అలా పెట్టుకుంటే పిండి అనేది బాగా పులిస్తే మనకు గేమాతలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అవి తోకలు ఈకలు కూడా రాకుండా ఎలా చేయాలనేది కూడా నేను చెప్తాను. ఆ టిప్పు ఫాలో అయ్యారంటే తప్పకుండా మీకు కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా గేమాతలు అనేది వస్తుంది. చూసారా, నేను ఆ ప్యాకెట్ రెండు రోజులు చేశాను ఫ్రెండ్స్. చాలా ఎక్కువగా ఉంటుంది, కేజీ పిండి పైనే ఉంటుంది ఆ ప్యాకెట్, కేజీ ప్యాకెట్ అనమాట. అందుకని ఒకరోజు హాఫ్ కిలో, ఒకరోజు హాఫ్ కిలో చేశాను. ఇప్పుడు ఆ పిండి అయితే అందులో వేసాను కదా, పెరుగు కప్పు ఒకటి వేసాను. ఇప్పుడైతే కొద్దిగా చల్ల నీళ్ళు, తర్వాత గోరెచ్చని నీళ్ళు వేసుకుంటూ మనం పిండిని బాగా ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుంటేనే మనకి గేమ్ కలిపే దాంట్లో కూడా గేమాతలు ఎలా వస్తాయనేది తెలుస్తుంది అనమాట. అందుకని పిండి అనేది పర్ఫెక్ట్గా వేడి నీళ్ళు, తర్వాత చల్ల నీళ్ళు కలుపు కలిపి పిండి అనేది కలుపుకోవాలన్నమాట. మామూలుగా ఉత్త మైదా పిండి వేసి చేస్తే దానికైతే కనుక కమీరా, పాలపొడి అవన్నీ వేసి చేసుకోవాలన్నమాట. ఇలా ప్యాకెట్కి అయితే కనుక ఈ ఏమి వేయాల్సిన పని లేదు, ప్యాకెట్లోనే ఉంటుంది అనమాట. మనం పెరుగు కప్పు ఒకటి వేసుకుంటే చాలన్నమాట. పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా టైం పడుతుంది, బాగా వంటలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇంకొకసారి మైదా పిండితో కూడా ఎలా చేయాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకి మన వీడియో అనేది వ్యూస్ అవుతుంది, చూడండి. అలాగా మీ ఎవరికైనా యూస్ అవుతుంది అనుకునేది కంటే షేర్ కూడా చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. చూసారా, పిండి అయితే పర్ఫెక్ట్గా కలిపేసాను మూత వేసేసి.
గాలి పోకుండా నేను మెకరవైపులు అయితే రెండు గంటలకు ముందే కలిపి పెట్టాను. చూడండి పిండి అయితే ఎంత పైకి వచ్చిందో, పులిసింది కదా బాగా. ఇప్పుడైతే గేమాతలకి నూనె పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి పిండి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. అలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నామంటే మనకు గేమాతలు పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు మనకు తోకలు ఈకలు రాకుండా, నాకు కూడా ఫస్ట్లో తోకలు ఈకలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ ఐడియా మళ్ళీ మా మామ చెప్పింది, అందుకని నేను ఇప్పుడు అలాగా చేస్తున్నాను. చిన్న స్పూన్ ఉంటుంది కదా మనకి, ఆ స్పూన్ ఫస్ట్ పొద్దులుకులు ఒకటేసి నీళ్ళల్లో అద్దుకుని మళ్ళీ ఒకటేసి నీళ్ళల్లో అద్దుకున్నామంటే స్పూన్కి అంటుకోదు. తర్వాత మనం ఎలా వేసామో అలాగే మనకి ఎలా కావాలంటే అలాగే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట గేమాతలు. చూడండి అలా అన్నమాట. మీకు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో, నేను వేస్తున్నాను కదా, మీకోసమే నేను వీడియో కూడా ఫాస్ట్ చేయలేదు ఫ్రెండ్స్. చూడండి నేను మామూలుగానే పెడుతున్నాను. ఇలా గేమాతలు అనేది ఇలా ఫా చిన్నగా వేసుకుని స్లోగా మంట పెట్టుకోండి, పర్ఫెక్ట్గా అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ లోపల ఇంకొక ముచ్చట చెప్తాను మీకు, వినండి. ఇక్కడ కువైట్లో ఒక అక్క ముప్పై సంవత్సరాలు పనిచేసి ఇంటికి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంటికి వెళ్తే సంపా మొగుడు లేడు ఫ్రెండ్స్. సంపాదించిందంతా కొడుకు కూతురికి పంపించింది, కూతురికి పెళ్లి చేసింది, కొడుక్కి పెళ్లి చేసింది అనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్తే ఆమె నచ్చలేదంట కోడలికి, అందుకని మీ అమ్మని ఎక్కడన్నా అనాశ్రమంలో అయినా పెట్టు, లేదంటే కూతురింటికన్నా పంపించు అని అంటున్నారంట ఫ్రెండ్స్. ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కువైట్లో ముప్పై ఏండ్లు కష్టపడిందంటే ఆ మనిషి మొత్తం శక్తి అంతా పోయి ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా తెలుసు కాబట్టి, నేను ఇరవై ఏళ్ళుగా చేస్తున్నాను కాబట్టి, నేనైతే కొడుకులు లేరని, నాకు ముగ్గురు కూతుర్లే ఫ్రెండ్స్, కొడుకులు లేరని నేను చాలా బాధపడేదాన్ని. ఆమె మాటలు విన్నాక నాకు కొడుకులు లేకపోయినా పర్వాలేదు అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే ఏడుపు వచ్చేసింది ఆ అక్క చెప్తుంటే ఫోన్ చేసి. ఇంటికి వెళ్ళింది, ఫోన్ చేశాను అనమాట, ఎలా ఉన్నారక్క అనేసి. చేస్తే అలా అని చెప్పి బాధపడి ఏడుస్తుంది ఫ్రెండ్స్. కొడుకులు కొడుకులు అంటాము, ఏం కొడుకులో ఏమో మరి. చూడండి ఇన్నేళ్ళు సంపాదించి వాళ్ళకి ఇల్లులు కట్టించి పెళ్ళిళ్ళు చేసి చదివిచ్చి అంత చేస్తే ఈరోజు వాళ్ళ అమ్మ వద్దంటే ఎంత బాధ ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ముగ్గురు కూతుర్లే ఫ్రెండ్స్. నాకు ఏ కూతుర్లు చూసినా చూడకపోయినా నా పెద్ద కూతురు మాత్రం నన్ను ఖచ్చితంగా కంపల్సరీ చూస్తుంది. ఇప్పటి వరకైతే నా ముగ్గురు బిడ్డలు నేనంటే ప్రాణం అన్నిట్లే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకెలా ఉంటుందో తెలీదు నాకు. నా అల్లుళ్ళే కొడుకులు, నా కూతుర్లే నా కూతుర్లు. పెట్టిన వాళ్ళే పెట్టకపోయినా వాళ్ళే, ఇంకేం చేస్తాం అంతే కదా.
కం చెప్తున్నాను, ఇన్నేళ్ళు కష్టపడి వాళ్ళకే కదా పెడుతున్నది ఆమె. ఇప్పుడు ఆమెని ఇంట్లో వద్దనేసి అంటే ఎలా చెప్పండి ఫ్రెండ్స్. చూసారా, గేమాతలు అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. నాకు ఆ యొక్క గురించి తెలుసుకుంటే ఏడుపు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనకు పరిస్థితి ఎలా ఉంటుందో వెనకటికి. నా చేతిలో అయితే ఇంతవరకు ఇన్నేళ్ళు సంపాదించిన రూపాయి కూడా నేను పెట్టుకోలేదు, నాకంటూ ఏమీ కొనుక్కోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇన్ని రోజులు నా బిడ్డల్ని చదివించాను, పెళ్ళిళ్ళు చేశాను, వాళ్ళకి పూరుళ్ళు శ్రీమంతాలు అన్నీ చేశాను అనమాట. ఇల్లు కట్టుకోలేదు. ఇది నా నా పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో గేమాతలు అనేది. ఇలా చేసుకోండి ఎవరికైనా. నేను ఇంకొకసారి మైదా పిండితో కూడా ఎలా చేయాలనేది చూపిస్తాను, మీకు కూడా యూస్ అవుతుంది. ఒక సిస్టర్ అడిగిందని ఆ సిస్టర్ కోసం చేశాను అనమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూస్తే మీరు అదే చాలా సపోర్ట్ ఇచ్చినట్లు నా వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి గేమాతలు అయితే రెడీ అయిపోయినాయి. నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేస్తున్నాను ఎత్తుకొని మీ హాల్లో పెట్టడానికి. చూసారు కదా, ఇది గేమాతలు అంటే సింపులే ఫ్రెండ్స్, తెలుసుకుంటే ఏం కష్టమేమి కాదు. చూసారా, చక్కెరపాకు దాని మీద వేడిగా ఉన్నప్పుడే చక్కెరపాకు వేస్తే బాగా పడతాయి ఫ్రెండ్స్. పాకు కూడా నేనే కాసుకుంటాను ఫ్రెండ్స్. పాకు కాసేది ఈసారి ఎప్పుడైనా ఇంకొక వీడియోలో చూపిస్తాను. చక్కెర పాకు కూడా కాసి బాటిల్లో పోసి పెట్టుకుంటే ఆరు నెలల వరకు ఉంటుంది ఫ్రెండ్స్, అలాగా చెడిపోకుండా. చూసారా, గేమాతలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనా, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే తప్పకుండా షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. అందరికీ చాలా thanks నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఓకేనా ఫ్రెండ్స్, గేమాతలు అయితే రెడీ అయిపోయినాయి పర్ఫెక్ట్గా. చూసారా, అది అంతే. గేమాతలు ఏం చాలా కష్టమేం కాదు, తెలుసుకుంటే సులభమే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎవరికైనా ఏమైనా వంటలు కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను కువైట్ వంటలు. ఓకేనా, గేమాతలు అయితే రెడీ. Bye friends.